ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని పెద్దలు గౌరవనీయులు శ్రీ కడియం శ్రీహరి గారు ఏడా ఏడాదిలోనే ఏడు వందల నలభై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్న పనితీరును చూసి ఈరోజు నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సార్ యొక్క ప్రజాదరణ చూసి, సార్ యొక్క పనితీరును చూసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మాకు డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదు, కడియం శ్రీహరి గారి మాటే ఈ ప్రజలు వినే పరిస్థితి ఉన్నది, మమ్మల్ని రోడ్ల మీద తిరిగించే పరిస్థితి లేదని చెప్పి ఒక పిచ్చి మనోజ్ రెడ్డి, ఒక పిచ్చి లేసిన మనోజ్ రెడ్డితో అనుచిత వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ మనోజ్ రెడ్డి, కడియం శ్రీహరి గారి నుంచి మాట్లాడే నైతిక హక్కు కూడా నీకు లేదు. ఎలాంటి రాజకీయ విలువలు లేని నువ్వు ఈరోజు కడియం శ్రీహరి గారిని విమర్శించేంత స్థాయి నీది కాదు. నువ్వు సవాల్ సవాల్ అంటున్నావు కదా, ఈరోజు station Ghanpur constituency youth Congress నుంచి మేము సవాల్ విసురుతాం, స్వీకరించు. ఈరోజు మీరు రాజీనామా చేయమని అర నైతిక హక్కు కూడా మీకు లేదు. ఎందుకు మాట అంటున్నా అంటే ఆ రోజు B R S party B form Kadiyam Srihari గారికి ఇచ్చినప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి గౌరవ కడియం శ్రీహరిని ఓడ ఓడగొట్టాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా అదే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో కూడా పంపించారు. ఆ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పవనాలు వీచినప్పటికీ స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి పవనాలు వీచినాయి కాబట్టే పెద్దలు కడియం శ్రీహరి ఇక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఈ విషయం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ టైంలో మీరు ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా నియోజకవర్గ ప్రజల గుండెల్లో గత ముప్పై సంవత్సరాల నుంచి వారు చేసిన అభివృద్ధి పనులు, వారుకున్న మంచి పేరు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రజల గుండెల్లో కడియం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కడియం అనే చెరగన ముద్ర వేసుకున్నారు కాబట్టే ఈరోజు ఘన్పూర్ నియోజక ప్రజలు, మేధావులు, విద్యావంతులు అందరూ కూడా మీ ఎత్తులను, జిత్తులను, కుట్రలను పక్కన పెట్టి ఈ నియోజకవర్గం ఆగమైపోయిందని చెప్పి పెద్దలు కడియం శ్రీహరి ఎన్నుకున్నారు. ఆ రోజు నుంచి కడియం శ్రీహరి గారు ఈ ఈ ఏ నమ్మకంతో ప్రజలు నన్ను గెలిపించారో అదే నమ్మకంతో అభివృద్ధిలో ముందుకు పోతున్న సందర్భంలో మరి ఆ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారు కడియం శ్రీహరి గారు పార్టీలకు వస్తే పార్టీకి గౌరవం పెరుగుతుంది. మరి మీరు అనుభవజ్ఞులు, మీ సలహాలు సూచనలు ప్రభుత్వానికి అవసరం, పార్టీకి అవసరం సార్. మరి ఘన్పూర్ నియోజకవర్గ బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి గారు కడియం శ్రీహరి గారిని ఇంటికి పెద్దలను పంపించే క్రమంలో పెద్దలు కడియం శ్రీహరి గారు కూడా ఒక మాట ఆలోచించి నియోజకవర్గ ప్రజలు నన్ను నమ్మి గెలిపించారు అని ప్రజలను, మేధావులను, విద్యావంతులను, అనుచరులను, కార్యకర్తలందరినీ కూడా సంప్రదించి మరి పరిస్థితి ఇది. మరి ఎందుకంటే శాసనసభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను నమ్మి ప్రజలందరూ కూడా గ్రామాల గ్రామ గ్రామాలలో ప్రచారం సందర్భంలో అనేక రకాలమైన పెండింగ్లో ప్రధానమైన ప్రజల సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి అనేక రకాల హామీలు గ్రామాలలో ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు పరిస్థితి ఇలా ఉన్నది అని చెప్పి అభిప్రాయ సేకరణ చేసినప్పుడు సార్ ఈరోజు మీరు నమ్మి బీఫామ్ బీఆర్ఎస్ పార్టీలో బీఫామ్తో మీరు నామినేషన్ వేసినప్పటికీ ఇంటి దొంగలు మిమ్మల్ని మోసం చేశారు. కానీ ఘన్పూర్ నియోజక ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మోసగాళ్ళని కాకుండా మీ ఒకరిద్దరి కోసం ఆలోచించి మీరు రాజీనామా చేస్తే సమయం వేస్ట్ అవుతుంది, అనవసరంగా అభివృద్ధి మళ్ళీ వెనకబడుతుంది సార్. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళకి కాకుండా మిమ్మల్ని ఆశీర్వదించే ప్రజల కోసం ఆలోచించాలని చెప్పి అందరూ మేధావులు ప్రతి ఒక్కరూ సూచన చేసినాక వాళ్ళందరి అభిప్రాయ సేకరణ తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి ద్వారా కండువా కప్పుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరు సార్ జైన్ కావడం జరిగింది. ఆ తర్వాత కూడా మరి అభివృద్ధి అని పార్టీ మారిండు, అభివృద్ధి ఏది ఏది అని కూడా ఈ కొంతమంది నాయకులు బీఆర్ఎస్ నాయకులు విమర్శించడం జరిగింది. వాళ్ళ చెంప చెల్లుమనేలా ఏడాదిలోనే స్టేషన్ ఘన్పూర్ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఏ ఎమ్మెల్యే కూడా తీసుకురాని విధంగా ఏడు వందల నలభై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పాటు పడుతున్న గౌరవ శాసనసభ కడియం శ్రీహరి మీద మీరు విమర్శించడం స్టార్ట్ చేసిండ్రు. ఆ సందర్భంలో తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా కడియం శ్రీహరి పార్టీ మారని చెప్పి అనేక రకాల విమర్శలు చేసినప్పటికీ కడియం శ్రీహరి గారు పెద్ద మనసుతో అనేక రకాల అవమానం భరించి కూడా నన్ను ఆశించే ప్రజలకు తరపున నిలబడతా అని చెప్పి ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ ఎంపీ ఎన్నికలలో కూడా నియోజక ప్రజలందరూ కూడా కడియం శ్రీహరి పెద్దలు తీసుకున్న నిర్ణయం కరెక్టే అని చెప్పి ఓడగొడతా అన్న కావ్యక్క ఈరోజు రెండు లక్షల ఇరవై ఏడు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ రోజు కూడా స్టేషన్ కంపెనీ యాభై వేల మెజార్టీ అక్కకు రావడం జరిగింది. ఇంకా కూడా సిగ్గు లేకుండా ఈరోజు ఒక పిచ్చి మనోజ్ రెడ్డి, పిచ్చి లేచిన మనోజ్ రెడ్డితో వీళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. బిడ్డ మనోజ్ రెడ్డి, నీకు అర్థమైతే లేదు, నీకు కూడా నీ పక్కనున్న నాయకులే, నీ మైక్ ఇచ్చే నాయకులే నీకు పిచ్చి మనోజ్ రెడ్డి అని పేరు పెట్టిళ్ళు. ఒకసారి నీ వెనక తిరిగి వాళ్ళని అడుగు చెప్తారు, నవ్వుకుంటారు. నిన్ను వచ్చి చూస్తుంటే నేను ఒక ఘన్పూర్లోనే ఒక పెద్ద కమెడియన్గా నిన్ను ట్రీట్ చేస్తాను. నేను ఒక నాయకుడు కదా, ఒక సామాన్య పౌరులాగా నిన్ను ట్రీట్ చేయడం లేదు. ఒక ఎరుకు కరిచి పిచ్చోన్ లెక్క చూస్తాను. ఈరోజు నువ్వు మీటింగ్లో మైక్ దొరికిందని ఇష్టం మాట్లాడడం కాదు. ఈరోజు శ్రీపతిపల్లి గ్రామంలో నీ భార్య సర్పంచ్ ఉన్న సందర్భంలో నువ్వేం మాట ఇచ్చినావు? దుర్గామాత బొడ్రాయి నేను కట్టిస్తా అని చెప్పినావు. ఈరోజు నీ గ్రామ ప్రజలను మోసం చేసి, ఇచ్చిన హామీని మోసం చేసి రేషన్ కార్డుకు మూడు వేలు, గుడి పేరు చెప్పి లక్షల్లో చందాలు. ఇప్పుడు చెప్తున్నా అదే గుడికి కడియం శ్రీహరి గారు కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది మా గ్రామ ప్రజల ఉన్న ప్రేమ ప్రేమతో. ఈరోజు ఏ గుడి కట్టినా శిలాఫలకం పెడతారు, చందా బుక్కులు చెప్తారు, లెక్క చెప్తారు, కమిటీ ఉంటుంది. ఈరోజు ఒక్క రూపాయి లెక్క చెప్పకుండా, శిలాఫలకం పెట్టకుండా కమిటీ సభ్యులు లెక్కలు అడిగితే మీరేం పిక్కుంటారో పెక్కుపోండి అని బెదిరియడం నీ రౌడీయిజం. ఒక లెక్క చెప్పకుండా, నోటీస్ బోర్డు పెట్టకుండా ఆ కమ్ ఆ గుడి నిర్మాణానికి పనిచేసిన సభ్యులను కూడా అయ్యగారు పూజకు పిలిస్తే ఏ వాడిని విలువద్దు విలువ నీ రౌడీజం చేయడం. అంతేగా ఈరోజు గ్రామంలో చీ నువ్వు దొంగ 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 అని అనేక సార్లు నిన్ను విమర్శించి యువకులు, మహిళలు, ప్రజలు నిన్ను లెక్కలు అడిగితే కూడా ఈరోజు చెప్పకుండా తప్పించుకొని తిరుగుతున్నావు గ్రామం నుండి. అదేవిధంగా రెండు వందల మంది మత్స్యశాఖ కార్మికులు ఉపాధి చేసిన చెరువు కుంట, దాని కింద ఉన్న డెబ్బై ఎకరాల ఆయకట్టు రైతులను వాళ్ళ పొట్టగొట్టే విధంగా రాత్రి గారు జేసీబీలు పెట్టి నువ్వు కట్టను తొలగించి భూములు కబ్జా చేద్దాం ప్రయత్నం చేసినావు. ఇప్పటికీ నీ మీద ఇరిగేషన్ ఏఈ గారు కూడా కేసు పెడితే నీ మీద కేసు నమోదైంది. ఆ తర్వాత గ్రామ పంచాయతీలు ఇసుక దందా చేసినావు. గ్రామ పంచాయతీ పర్మిషన్ చెప్పి ఇసుక ట్రాక్టర్కు మూడు వందల ఐదు వందల రూపాయలు స్లిప్పులు చింపినావు. ఐదారు లక్షల రూపాయలు గ్రామ పంచాయతీలు జమ చేయకుండా నీ సంతానికి వాడుకున్నావు. అదేవిధంగా నాలుగు ఎకరాల భూమి దానం చేసినా అని చెప్పి మూడు సార్లు శ్రీపతి పిలుకొండ రెండు గ్రామాల ప్రజలను మోసం చేసి నాలుగు సార్లు చైర్మన్ అయినావు. నీ పబ్లిసిటీ కోసం టెండర్ ద్వారా వచ్చిన పైసలను అభివృద్ధి ఆలయ అభివృద్ధి పెట్టకుండా నీ పబ్లిసిటీ పోస్టర్లు వేసుకున్నావు. ఆ విషయం గ్రామ ప్రజలు చీకొట్టినా కూడా నీకు సిగ్గులేదు. అదేవిధంగా ఒకే భూమిని ఒక ఇద్దరు వ్యక్తులకు అమ్మి, ఒకరు జీపీ ఉండగా ఇంకొకరికి భూమి అమ్మి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు కోటి ఇరవై లక్షల మోసం చేసిన ఘరానా మోసగాని నువ్వు. ఈరోజు నిన్న బాధితులు వచ్చి ఏడుస్తారు, వాళ్ళ భార్య పిల్లలు బాధపడతారు, వాళ్ళ గోస నాలుగు సంవత్సరాలు నరక యాతన పెడుతున్నావు వాళ్ళని. అదేవిధంగా చదువుకునే విద్యార్థులను కేసులు పెట్టించి నీ రాజకీయ కుట్రతో వాళ్ళను ఇలా కేసుల పాలు చేసి విద్యార్థుల జీవితాలు ఆగం చేసినావు. ఈరోజు నీ అరాచకాలు ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే నానా రకాల అరాచకాలు. అ- అరవై ఏళ్ళ నుంచి ఒక యాదవ సోదరుడు ఇరవై ఆరు గుంటల భూమి దున్నుకుంటుంటే ఆ భూమిని దొంగ పట్ట చేసుకుని ఈరోజు ఫీల్డ్ మీదకి వెళ్ళి వాళ్ళని కొడతా చంపుతా అని బెదిరిస్తున్నావు. ఈ ఒకటి కాదు రెండు కాదు, ఈరోజు నువ్వు కనుక పిచ్చి లేసింది నీకు, ఎర్రగడ్డ హాస్పిటల్లో నువ్వు చికిత్స చేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే ఈరోజు నీకు ఇక్కడ దాకా అవసరం లేదు, నీకు నియోజకవర్గ మండలి కూడా అవసరం లేదు. శ్రీపతివేలు గ్రామ ప్రజలు నీకు చికిత్స చేసే సమయం వచ్చింది. నీకు ఈపు విమానం అవుతుంది. ఇంకొకసారి కడియం శ్రీహరి గారు చూపిస్తే ఖబర్దార్ బిడ్డ, ఈ హెచ్చరిస్తున్నా, నాలుక చీరేస్తాం. మరొకసారి ఇది రిపీట్ కావద్దు. బేషరతుగా నువ్వు బహిరంగ క్ష- ముక్కు నైలకు రాసి కడియం శ్రీహరి గారికి క్షమాపణ చెప్పాలని ఈ సభ వేదిక కోరుకుంటున్నాను.